అందరికీ నమస్కారం. Welcome to Bharathi Media. ప్రస్తుత రాజకీయ అంశాల మీద మనతో విశ్లేషణలో పాల్గొంటున్నారు అంకమ్మరావు ముప్ప గారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం అంకమ్మరావు గారు.
నమస్తే రాధాకృష్ణ గారు, బాగున్నాం.
సార్ ఎలా ఉన్నారు సార్? సార్, విజయ్ ఎవరైతే దళపతి విజయ్ తమిళనాడులో పార్టీ అనౌన్స్ చేశారు సార్. అంటే లోక్సభ ఎలక్షన్స్లో మేము ఏ పార్టీకి మద్దతు ఇవ్వట్లేదు, దాంతోపాటు అసెంబ్లీ ఎలక్షన్స్లో నా పార్టీ పార్టిసిపేట్ చేయబోతుంది, పాల్గొనబోతుందని చెప్తున్నారు. తమిళ రాజకీయాలని విజయ్ పార్టీ ఏదైనా చేంజ్ చేసే అవకాశం ఉందా సార్? మీరు సినిమా ప్రొడ్యూసర్ కూడా.
అంటే అతను ప్రస్తుతం మంచి ప్రజాదరణ ఉంది అతనికి.
ఓకే.
రజనీకాంత్ గారి తర్వాత అజిత్ గారు ఇతనికి ప్రజల్లో బాగా ఆదరణ ఉంది. అతను ఎప్పటి నుంచో పార్టీ పెడుతున్నాడని అతని మీద కొంచెం మామూలుగా ఆదాయ పన్ను శాఖ వాళ్ళు దాడులు కూడా జరిగినాయి.
ఓకే.
కొంచెం ఇబ్బందికరంగానే కొన్ని విషయాలు అతని మీద జరిగాయి కాబట్టి ఆ రోజే అతను రాజకీయాల్లో రావాలని అనుకున్నాడు. 2019 ఎన్నికలప్పుడే రాజకీయాలకు వస్తాడని భావించడం కూడా జరిగింది.
సార్,
మరి ఎందుకు కొన్ని రోజులు విరామం ప్రకటించాడు, మళ్ళీ ఇప్పుడు తిరిగి రాజకీయాల్లోకి వస్తున్నాడు. అంటే తమిళనాడు రాజకీయాలు కొంచెం విచిత్రంగా ఉంటాయి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన రాజకీయాలతో పోల్చుకుంటే తమిళనాడు రాజకీయాలు కాస్త భిన్నంగానే ఉంటాయి.
రాజకీయాల్లాగా ఉండవు. అవును సార్.
మరి అలాంటి దాన్ని ఎన్నుకున్నాడు. ఇప్పుడు రెండు బలంగా ఉన్నాయి అక్కడ, డిఎంకే, అన్నా డిఎంకే. మరి ఈ పరిస్థితుల్లో ఇతను పార్టీ పెడితే దాని ప్రభావం ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు గతంలో అక్కడ ఏం జరిగాయంటే ఏ పార్టీకైనా సరే మంచి ఆధిక్యత వస్తూ ఉండేది.
అవును.
కానీ మొన్న చూస్తే బటాబటీగా రావడం కూడా జరిగింది డిఎంకేకి. ఈ పరిస్థితుల్లో ఇతను మళ్ళీ పార్టీ పెట్టి ముందుకు వస్తున్నాడు అంటే ఎంతో కొంత దాని ప్రభావం అయితే ఉంటుంది, అందుట్లో అనుమానం ఏం లేదు.
ఓకే.
ఎవరికి తగిలిద్ది ఎవరికి ఇబ్బంది అనేది చూసుకుంటా ఉంటే నిస్సందేహంగా అది డిఎంకే పార్టీకే కొంచెం ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
అంటే ఇప్పుడు ఆ డిఎంకే అన్నా డిఎంకే ఒకలాగానే ఉండే కాబట్టి ఏం జరిగిద్దో చూడాలి.
ఓకే.
కొంత ఇప్పుడు కాస్త వీళ్ళు తిరిగి ఏమంటారు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కొంచెం ఇప్పుడిప్పుడే వేళ్ళు అనుకుంటున్నారు అక్కడ.
అదే సార్, ఎందుకంటే అక్కడ అన్నామలై చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు, డిఎంకే పార్టీ ప్రజల్లోకి వెళ్తుంది. అన్నాడిఎం దాంతోపాటు ఎవరైతే బీజేపీ తరఫున అన్నామలై స్టాలిన్ కానీ వాళ్ళ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాల మీద ఆయన పోరాడుతున్నాడు. అంటే జనాల్లో ఉన్న విషయం ఏంటంటే ఏదైతే యాంటీ ఇన్కంబెన్సీ ఏదైతే ఉందో దాన్ని విజయ్ ద్వారా చీల్చటానికి, దాని తద్వారా డిఎంకేకి లాభం చేకూర్చే అవకాశం, దానికోసమే విజయ్ వస్తున్నాడని అట్లా ఏమన్నా అనుకోవచ్చా?
లేదండి, అతను కూడా వయసు 60 దద్దబులకు వస్తున్నాడు కాబట్టి అతను పార్టీ పెట్టాలని గత 5 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు.
ఓకే.
ప్రతి సంవత్సరం పార్టీ వస్తుంది, అతను ప్రజల్లోకి వస్తాడనే భావన వస్తూనే ఉంది.
ఓకే.
కానీ ఇన్నాళ్ళకి పార్టీ ప్రకటించడం కూడా జరిగింది.
ఓకే.
మరి ఎన్నికలు ఇంకా 3-4 నెలల కంటే లేవు కాబట్టి మరి ఇప్పుడు అతను ఎలా ఉంటాడు, ఏం చేస్తాడు? కాకపోతే లోక్సభలో అతను ఆలోచించట్లేదు.
అవును, నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ ఆయన మీద.
అతను ఇప్పుడు శాసనసభకు సంబంధించి అతను ఆలోచిస్తున్నాడు కాబట్టి నిస్సందేహంగా తక్కువగా అంచనా వేయటానికి మాత్రం వీల్లేదు.
ఓకే సార్, ఒకటే సార్, అక్కడ మనం చూసినట్టయితే బీజేపీ స్ట్రాంగ్ అవుతుంది. ఎవరైతే మొన్న రామ మందిరానికి సంబంధించి ఆహ్వానంలో రజనీకాంత్ గారు, ఎవరైతే తమిళ సూపర్ స్టార్గా ఉన్నారో ఆయన రజనీకాంత్ గారు కూడా రామ మందిర నిర్మాణానికి మోడీ ఆహ్వానం మీద వెళ్ళారు. అంటే ఇండైరెక్ట్గా ఆయన యొక్క ఆధ్యాత్మిక దీంతో పోల్చుకున్నా కానీ బీజేపీకి రజనీకాంత్ అభిమానులు దగ్గరగా ఉన్నారు. దాంతోపాటు రజనీకాంత్ వర్సెస్ విజయ్ అట్లాగే ఏమన్నా మారే అవకాశం ఉందంటారా అసెంబ్లీ ఎలక్షన్?
అది ఆయన రాజకీయ పార్టీ పెడతారు, ముఖ్యమంత్రి అవుతారు అని చెప్పని బాగా భావించారు.
అవును, రజనీకాంత్ గారు
రజనీకాంత్ గారికి మరి తిరుగులేని కథానాయకుడు కదా ఆయన తమిళ చిత్ర పరిశ్రమలో తలైవా.
తలైవా.
మరి ఆయన పార్టీ పెట్టి సొంతంగా రాజకీయాల్లో ఉంటారనుకున్న అట్లనే వచ్చారు. మళ్ళీ ఎందుకో వెనక్కి వెళ్ళటం కూడా జరిగింది ఆయన.
అవును,
ఇప్పుడు ఆయన స్థానాన్ని భర్తీ చేయడానికి విజయ్ గారు వస్తున్నారు. ఇప్పుడు సహజంగా ఎట్లా ఉంటుందంటే అధికార పార్టీ మీద, అలాగే వాళ్ళు ముఖ్యంగా బయట పార్టీలని పెద్దగా ఆదరిస్తారని అయితే నిన్న
ఓన్లీ తమిళ పార్టీలకే వాళ్ళ వైపే మొగ్గు చూపిస్తారు తమిళనాడు ప్రజలు.
ఉంటాయి. కానీ ఇప్పుడు కాస్త గుర్తు నేను ఇందాక చెప్పినట్టు భారతీయ జనతా పార్టీ కొంచెం వేళ్ళు అనుకుంటా ఉంది.
అవును
అక్కడ మిగిలిన చోట కంటే కూడా దైవారాధన చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారో దాన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా అంతమంది ఉన్నారు తమిళనాడులో.
అవును,
దాన్ని ఆధారం పెట్టుకొని కొంచెం వీళ్ళు బలహీనలు అవుతున్నారు కాబట్టి అన్నాడీఎంకే వాళ్ళు ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి భారతీయ జనతా పార్టీ ప్రయత్నిస్తుంది. మరి ఇప్పుడు విజయ్ గారు వచ్చినందువల్ల ఎవరికి ఇబ్బంది ఏంటనేది రేపు ఆయన ప్రసంగాలు, ప్రజల్లోకి వెళ్ళే విధానాన్ని బట్టి అది అర్థమవుతుంది అంతే.
అవును, ఆయన యొక్క మేనిఫెస్టో వాన్ని బట్టి. ఓకే, ఎందుకంటే సార్ మొన్న అంతకుముందు జైలుకి సంబంధించిన ఫంక్షన్లో కూడా రజనీకాంత్ మాట్లాడింది ఒక నాయి అని ఒక స్పీచ్ ఉంది కదా సార్, దాన్ని మాట్లాడినప్పుడు కూడా అది విజయ్ని ఉద్దేశించి అన్నట్టుగానే వెళ్ళింది. చాలామంది కూడా
సహజంగానే ఒక్కోళ్ళు ఒక్కొక్కళ్ళు ఇప్పుడు అట్లా అన్వయించుకుంటూ ఉంటారు.
అన్వయించుకుంటూ ఉంటారు,
దానివల్ల వచ్చిన నష్టం లేదు, లాభం లేదు వీళ్ళకి.
ఓకే,
ఎందుకంటే రజనీకాంత్ గారు రాజకీయాల్లో ఉంటే దానికి ప్రతిస్పందన ఎలా ఉంటుంది అనేది చూసుకోవాలి.
ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందో తెలిసేది.
ఇప్పుడు ఆయన రాజకీయంగా దూరంగా ఉన్నాడు కాబట్టి నిజంగా ఆయన రాజకీయాల్లోకి వస్తే విజయ్ అనేవాడు వచ్చి ఉండేవాడు కాదు, అందుట్లో ఎలాంటి అనుమానం కూడా ఏం లేదు.
అవును,
ఇప్పుడు అక్కడ కొంచెం శూన్యత కనపడుతుంది కాబట్టి దాంట్లోంచి ఇతను అంటే సహజంగానే అతని చిత్రాల్లో గతంలో రజనీకాంత్ గారి చిత్రాల్లో లాగా చురకలు ఉంటానే ఉండే ఈ మధ్య ప్రభుత్వాల వ్యతిరేకంగా చురకలు అంటిస్తూనే ఉన్నారు.
ప్రభుత్వానికి చురకలాంటి ఇస్తూ ఉంటాడు.
దాన్ని దృష్టిలో పెట్టుకుని చాలా రోజుల నుంచి అతను పార్టీ పెడతాడని భావిస్తూనే ఉన్నా, ఇప్పటికి అది పరిపూర్ణంగా ప్రకటించాడు.
అవును, పోయినసారి ఎలక్షన్లో కూడా బీజేపీ అక్కడ సంథింగ్ వెళ్ళాలని చూసింది. బట్ విజయ్ సైకిల్ వేసుకొని ఓటింగ్ చేయడానికి వెళ్ళింది, చాలా వైరల్ అయింది సార్ అప్పుడైతే.
అవును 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 అవును
అంటే కేంద్రం పెంచిన పెట్రోల్ ధరల కారణంగానే దాని మీద నిరసనగానే విజయ్ సైకిల్ వేసుకుని వెళ్ళాడు అంటూ అప్పుడు కూడా ఒకటి జరిగింది. అంటే డెఫినెట్లీ బీజేపీ అనే పార్టీకి విజయ్ అనే పార్టీ ప్రత్యర్థిలాగా అనుకోవచ్చా?
అక్కడ బీజేపీ అనేది పెద్ద పార్టీ కింద కూడా జమ కట్టాల్సిన పని లేదు. కాకపోతే వీళ్ళు అన్నాడీఎంకే వాళ్ళని కేంద్రంలో అధికారం ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కడెక్కడ తొక్కి పట్టి వాళ్ళ స్థానాన్ని భర్తీ చేయడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, అంత తప్ప వేరేం లేదు.
ప్రయత్నిస్తున్నారు. Okay okay.